ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన దిగ్విజయంగా సాగిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మంత్రి క్యాంప్ కార్యాలయంలో కూటమి పాలన ప్రారంభమై విజయవంతంగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు నిర్వహించారు. ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులు వాసంశెట్టి సత్యం, పోలిశెట్టి చంద్రశేఖర్, మహిళా నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కోసి మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలుపుకుని వేడుక చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం ఆనందంగా ఉందన్నారు. రామచంద్రపురం నియోజకవర్గం పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి 120 కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేశామన్నారు. గత వైసీపీ పాలకులు చేసిన తప్పులు సరిచేసి ప్రజా సంక్షేమాన్ని, నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారిస్తూ ప్రజల అభిప్రాయాలకు విలువిస్తూ వారి ఆలోచనలు, ఆకాంక్షలను నిజం చేస్తూ కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగించడం జరుగుతుందని, గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అవినీతి, అక్రమాలు, నేరాలకు నిలయంగా మారిన రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్న లక్ష్యంతో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లుగా చూస్తూ కూటమి పాలన సాగిస్తుందన్నారు. రాబోయే కాలంలో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రామచంద్రపురం నియోజకవర్గాన్ని సువర్ణ రామచంద్రపురంగా అభివృద్ధిపరిచి ప్రజాపరిపాలన కొనసాగిస్తామన్నారు.
వల్లే ఈరోజు నేను ఇలా ఉన్నానని తెలియజేస్తూ, అలాగే నా సహచరుడు జనసేన అధినేత చంద్రశేఖర్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా వెన్నంటే ఉండి నా మంచిలోని లేకపోతే ఎక్కడైనా పొరపాటు జరుగుతున్నా సరే ఇలా జరుగుతుందండి, రెక్టిఫై చేసుకోండి అని చెప్పి సలహాలు సూచనలు ఇస్తూ, అలాగే కార్యకర్తలందరూ కూడా ఈరోజు సగౌరవంగా చెప్తా ఉన్నాను, ఏ కార్యకర్త కూడా సొంత ప్రయోజనాల కోసం ఎవరో రాలేదు. ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ఈ అభివృద్ధి సంక్షేమం అనేది జరగటం చూసి వాళ్ళు ఇంకా సీన్లో ఉండరు, ఇంకా రాష్ట్ర ప్రజలు వాళ్ళు మర్చిపోతున్నారని డైవర్ట్ పాలిటిక్స్కి తెరలేపుతూ ఉన్నారు. ప్రజల చేత చీకొట్టించుకున్నారు. అయినా బుద్ధి రాకుండా ఈ సన్నాసులు ఇంకా కూడా ఆడవాళ్ళని దూషిస్తూ అలాగే అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఇంకా తిరుగుతూ ఉన్నారు. ఏదేమన్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు మరొకసారి చీకొట్టించుకుని ఆ 11 సీట్లు కూడా గల్లంతయ్యి పరిస్థితి తెచ్చుకున్నారు. అలాగే ఏదేమన్నప్పటికీ ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ నిరంతరం 24/7 ఈ రాష్ట్రం శ్రేయస్సు కోసం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెంచడం కోసం, ముఖ్యంగా మీరు చూశారు గత ప్రభుత్వం సుమారు ఈ అమర్ రాజా బ్యాటరీస్ కానీ, ఇలాగే కియా సంస్థ కానీ, జాకీ లాంటి ప్రముఖ ఫ్యాక్టరీల్ని ఇక్కడ నుంచి తరిమి, ఎక్స్పాన్షన్ లేకుండా తరిమి కొట్టిన వైను హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళందరూ గుర్తించాలి. కేవలం వాళ్ళ కమిషన్ల కోసం తరిమి కొట్టి ఈరోజు మన ఎన్డీఏ కూటమి రాగానే సుమారు 8 లక్షల కోట్లు పెట్టుబడులను తీసుకురావడంతో పాటు 5 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి సర్వం సిద్ధమైంది. ఏదేమైనప్పటికీ మేము సగౌరవంగా కాలరగరేసుకుని చెప్పుకుంటా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆశీస్సులతో పాటు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ అభివృద్ధి అనేది ఉవ్వెత్తున ప్రతి నియోజకవర్గంలో జరుగుతూ ఉంది.